Welcome to Rupa's traditional kitchen. ఈరోజు కమ్మని పాలక్ పన్నీర్ స్మూత్గా ఎలా వండాలో చూపిస్తాను. ముందుగా పాలకూర ఆకులను తీసుకొని ఒక 4 కట్టలు ఒలుచుకోవాలి. వేడిగా నీళ్ళు చేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత వాటిని వేసి ఈ విధంగా కూలింగ్ వాటర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంతలో కొంచెం జీడిపప్పు, గసగసాలను కూడా ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పాలక్ను పక్కన పెట్టి ఈ విధంగా ఆయిల్లో 500 గ్రాముల పన్నీర్ను ఈ విధంగా సిమ్లో వేయించుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కూల్ వాటర్లో 10 నిమిషాలు ఉంచితే పన్నీర్ చాలా స్మూత్గా వస్తుంది. 500 గ్రాముల పన్నీర్ని క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకొని అదే బాండీలో ఈ విధంగా మసాలా దినుసులు, 3 పచ్చిమిరపకాయలు, పెద్ద కప్పు ఉల్లి తురుమును వేసుకొని శుభ్రంగా వేగించుకొని టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు వేసుకొని శుభ్రంగా వేగించుకొని ఆ తర్వాత 2 టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. దీనివలన టమాటా ఉల్లిపాయ మిశ్రమం బాగా వేగుతుంది. మూత పెట్టుకుని 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా తయారవుతుంది. దీనిలో రుచికి సరిపడినంత కారం, కొంచెం పసుపు, టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, కొంచెం వాటర్, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని శుభ్రంగా వాటిని కలుపుకొని దగ్గరకి అయినంత వరకు ఆ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. ఇంతలో పాలక్ పేస్ట్ను కూడా వేసుకొని గసగస జీడిపప్పు పేస్ట్ను కూడా వేసుకొని శుభ్రంగా దాన్ని నెమ్మదిగా కలుపుకుని ఆ మిశ్రమంలో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నింటినీ వేసుకొని శుభ్రంగా ఆ ముక్కలన్నింటికి పట్టుకునేలా కలుపుకోవాలి. చివరిగా దీన్ని దించేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you.